10 కిలోమీటర్ల అవతల ఉన్న భీమవరం నియోజకవర్గం అని చెప్పి వెళ్తారా? ఉన్న భీమవరానికి 100 మీటర్ల దూరంలో నిన్న చెప్పినట్టు బెడమకుర్చు కొరత ఇక్కడ భీమవరంలో పడుతుంది. మరి హెలికాప్టర్లో తీసుకెళ్ళి భీమవరం నుంచి రాయేయాలన్నా కూడా కనీసం 5 నిమిషాలు, హెలికాప్టర్లో వెళ్తే ఒక 5 నిమిషాలు పడుద్ది, కారులో వెళ్తే మరి ఇంకెంతసేపు పడుద్దో అక్కడ బెడమొక్క వేయటానికి. మరి భీమవరం ప్రజల మనోభావాల్లో ఏంటది గొల్లవాన తిప్పలోను లోసర్లోను సింగిల్ కారు వెళ్ళాలంటేనే మరి ఇప్పుడు ఆ రోడ్లో చాలా ఇబ్బందిగా ఉంది. మరి అక్కడ ఇప్పుడు మరి క్రీస్తుపూర్వం అని చెప్పలేను కానీ